దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేస్తున్నాం. ఈరోజు నేను మీతో మాట్లాడే టాపిక్ ఏమనగా సువార్త. బైబిల్లో సువార్త గురించి మనం అధ్యయనం చేసినప్పుడు పౌలు సువార్త విషయమై నేను సిగ్గుపడను అని చెప్పినాడు. అపోస్తులుడైన పౌలు రోమపత్రిక మొదటి అధ్యాయము పదహారు వచనంలో, సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలగజేయుటక అది దేవుని శక్తి అయి ఉన్నది. రక్షణ కలగజేయుటకు సువార్త ఎందుకు అంటే రక్షణ కలుగజేయుటకు మానవునికి అనుగ్రహింపబడింది. ఈ రక్షణకు సంబంధించినటువంటి సువార్త ఏదైతే ఉందో దీనిని ప్రకటించుటకు నేను సిగ్గుపడను అని పౌలు అన్నాడు. ఈ రోజుల్లో క్రైస్తవులని చెప్పుకున్నటువంటి వారు చాలామంది సువార్తను చెప్పడానికి సిగ్గుపడేటువంటి వారుగా ఉన్నారు. ఎలాంటి సందర్భంలో అంటే చాలా సందర్భాలలో బహుశా మేబీ ఒకవేళ పౌలు వస్త్రాలు లేనటువంటి పరిస్థితుల్లో కూడా, వస్త్రాలు వేసుకొని పరిస్థితుల్లో కూడా నేను సిగ్గుపడను, నా దేహంలో వస్త్రాలు ఉన్నని లేకపోని దేవుని సువార్తను నేను ప్రకటిస్తాను అని చెప్పిండొచ్చేమో. సిగ్గు అనేది ఎప్పుడు వస్తుందంటే మన దేహం మీద వస్త్రాలు లేనప్పుడు, లేకపోతే మనం ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకున్నప్పుడు అది మనకి సరైనటువంటి అవగాహన లేనప్పుడు, అర్థం కానప్పుడు చెప్పడానికి సిగ్గుపడడం, మొహమాట పడడం అనేది జరుగుతుంది. పౌలు జీవితంలో కూడా ఒకవేళ ఎలాంటి సందర్భాన్ని ఎదుర్కొన్నాడని మనం ఖచ్చితంగా చెప్పలేము, కానీ సిగ్గుపడు వాడను కాను అన్నాడు అంటే ఏదో ఒక విషయంలో తను ఖచ్చితంగా అవమానపరచబడినటువంటి పరిస్థితి మనము చూడొచ్చు. అలాంటి పరిస్థితుల్లో కూడా నేను సిగ్గుపడను, దేవుని సువార్తను ప్రకటిస్తాను అని నిశ్చయించుకున్నటువంటి వ్యక్తి గొప్ప వ్యక్తి అపొస్తలుడైన పౌలు. ఈరోజు క్రైస్తవులని పిలువబడేటువంటి చాలామంది సువార్త విషయంలో వెనకబడి ఉన్నారు. దేవుని రాజ్య సువార్తను ప్రకటించలేకపోతున్నారు, అనేక మందిని రక్షించలేకపోతున్నారు. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి నీవు, నీ వలన అనేక మంది రక్షణ పొందాలా.
మొదట యూదునికి, తర్వాత గ్రీసు దేశస్థునికి మరియు అన్యులకు, అనేక మంది ప్రజలందరికీ, మానవులందరికీ సువార్త అనేటువంటిది ఒక గొప్ప భాగ్యం. అలాంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకిచ్చినప్పుడు దాన్ని నిర్వర్తించాలా, దానిని ప్రకటించాలి. అనేక మందికి మనం దేవుని సువార్తని ప్రకటించేటువంటి వరంగా ఉండాలి. పౌలు సువార్త విషయంలో నిందింపబడ్డాడు, అవమానపరచబడ్డాడు, ఎదిరింపబడ్డాడు, దూషింపబడ్డాడు, కొట్టబడ్డాడు కూడా. అయినా కానీ దేవుడు తనకిచ్చినటువంటి బాధ్యతను, సువార్త బాధ్యత ఏదైతే ఉందో దానిని కంప్లీట్గా నిర్వర్తించి నేను మంచి పోరాటం పోరాడి తిని అన్నాడు. ఈరోజు నువ్వు ఇలా అనగలుగుతావా? అనలేవు. ఎందుకంటే సువార్త ప్రకటించలేకపోతున్నావు కాబట్టి. ఇప్పటికైనా మన హృదయాలను ప్రభు వైపుకు తిప్పుకొని సువార్త ప్రకటిద్దాం. అనేక మందికి మనం దేవుని రాజ్యాన్ని పరిచయం చేద్దాం. సువార్త ప్రకటించేటప్పుడు వ్యతిరేకతలు వస్తాయి. ఈ రోజుల్లో చాలా వ్యతిరేకతలు వస్తున్నాయి. కొడుతున్నారు, తిడుతున్నారు, చంపుతున్నారు. అయినా కానీ అది దేవుని సువార్త కాబట్టి ఆనాడు అపోస్తులు పన్నెండు మంది ఏ విధంగా అయితే తమ ప్రాణాలను లెక్క చేయక దేవుని రాజ్య సువార్తను ప్రకటించినారో, అలాగుననే మనం కూడా దేవుని రాజ్యాన్ని ప్రకటించుటకు సిద్ధపడాలని, మన హృదయాలు దేవునికి సమర్పించాలని కల్వరి శిలువలో యేసు ప్రభు చేసిన గొప్ప త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి. దేవుని బిడలరా, దేవుని సంగమా, సువార్త మానవులకు ఇవ్వబడినటువంటి ఒక గొప్ప భాగ్యం, గొప్ప గిఫ్ట్, రక్షణ. మనుషులు విడిపించబడాలి. మనుషులు పాపం నుండి విడిపించబడి, రోగముల నుండి విడిపించబడి, వ్యాధుల నుండి విడిపించబడి, శాపం నుండి విడిపించబడి దేవుని రాజ్యంలో ఉండడమే దేవుని చిత్తం. నీతిమంతులుగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి, పరిపూర్ణులుగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి దేవుని ఆశను, ప్రణాళికలను మనం నెరవేర్చేటువంటి వారిలో పాలిభాగస్తులుగా ఉండాలని వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నా. Praise the Lord. Hallelujah.